హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Bigg Boss season 9లో ఇక్కడ నామినేషన్స్ అయితే అయిపోయాయి. ఇప్పుడు ఓటింగ్ ఆర్డర్ ఎలా ఉందో చూసేద్దాం. అలాగే ఈరోజు ఎక్స్ కంటెస్టెంట్స్ అయితే వచ్చేస్తున్నారు. అంటే ఈ సీజన్లో వాళ్ళు కాదు, సో లాస్ట్ ప్రీవియస్ సీజన్స్లో వాళ్ళు ఎక్స్ కంటెస్టెంట్స్ కొంతమంది పేర్స్ పేర్స్గా అంటే ఇద్దరిద్దరుగా రావచ్చు, లేదంటే సింగిల్ కూడా రావచ్చు. వచ్చి వీళ్ళకి కొన్ని గేమ్స్ అయితే పెడతారు. ఈ గేమ్స్లో ఎవరైతే గెలుస్తారో వాళ్ళని ఈ వారం కంటెండర్స్గా అయితే ఉంచబోతున్నారు. సో వీళ్ళందరికీ లాస్ట్ కెప్టెన్సీ టాస్క్ ఇదే కాబట్టి చాలా అంటే డిఫరెంట్గా ప్లాన్ చేసినట్టు బిగ్ బాస్ టీం అర్థమైపోతుంది. సో చూడాలి ఎవరెవరు గెలిచారు. ఇప్పటికే కొన్ని ఆటలు అయితే ఆడారు, గెలిచారు కూడా. ఇవన్నీ మాట్లాడుకుందాం. ఫస్ట్ ఓటింగ్ ఆర్డర్ గురించి అయితే తెలుసుకుందాం. సో ఇక ఓటింగ్లో వచ్చేసి Thanuja వచ్చేసి ఆల్రెడీ ఈ అమ్మాయికి మంచి ఓటింగ్ ఉంది. అలాగే ఇంకా ఫ్యాన్ బేస్ పెరుగుతుంటారే కానీ ఇక తగ్గరు కాబట్టి ఇక తనకైతే ఒక 28% వరకు ఓటింగ్ అయితే వస్తూ ఉంది. సో కొద్దిగా తగ్గింది కూడా అని చెప్పాలి. ఈ మధ్యకాలంలో కొన్ని నెగిటివ్గా కొన్ని తనకి ఎపిసోడ్స్ పడుతుండడం వల్ల కొద్దిగా తగ్గిందనే చెప్పచ్చు. ఎందుకంటే చాలామందికి ఇప్పుడు ఓట్స్ అనేవి పెరుగుతూ అటు ఇటు స్ప్లిట్ అవుతూ ఉన్నాయి కాబట్టి. ఇక కళ్యాణ్ కూడా ఓట్ బ్యాంక్ కూడా చాలా అంటే చాలా బాగుంది. వీళ్ళిద్దరే మోస్ట్లీ ఫస్ట్ are second ఇద్దరు పోటాపోటీగా వెళ్తూ ఉన్నారు. ఇక్కడ కళ్యాణ్ గ్రాఫ్ కూడా పెరుగుతూ వస్తుంది. నిన్న నామినేషన్స్లో తను చేసిన ఫైట్, ఆ ఫైరు చాలామందికి నచ్చింది. అందుకే తను కూడా 26%తో ఆల్మోస్ట్ సేమ్గానే అటు ఇటుగా ఉన్నాడు. వీళ్ళిద్దరిలో ఎవరైనా టాప్ అవ్వచ్చు, ఎవరైనా సెకండ్ పొజిషన్కి రావచ్చు. ఇక ఇమ్మాన్యుయల్ మాత్రం చాలా తగ్గిందనే చెప్పాలి ఓటింగ్. ఎందుకంటే ఇప్పుడు తనూజాతో మాట్లాడేటప్పుడు కూడా నామినేషన్స్లో ఆ అమ్మాయి ఇతన్ని సేఫ్ గేమ్ అనడము కానివ్వండి, ఇతను ఎక్కువ పాయింట్స్ గట్టిగా మాట్లాడలేకపోవడం తెలుసు, మాట్లాడగలడు, మాట్లాడతాడు కూడా, కానీ ఎందుకో తన దగ్గరకు వచ్చేసరికి అందరూ ఎందుకో మాట్లాడలేకపోతున్నారో ఏంటో తెలియట్లేదు. కానీ కొన్ని విషయాల్లో ఈ అబ్బాయి సరిగ్గా ఆ పాయింట్స్ పెట్టలేకపోతున్నాడేమో. ఏదేమైనా కానీ కొద్దిగా అయితే తగ్గుతూ వస్తుంది. మరి చూడాలి రాబోయే రోజులో ఇంకా ఎలా పెరుగుతుందో. మొన్న మాత్రం చాలా మంచి ఓటింగ్ అయితే తనకు కూడా వచ్చింది. చూడాలి, ఆటను బట్టి కొన్ని మారచ్చు, మారకపోవచ్చు. ఇదే ఫస్ట్ డే కాబట్టి ఇలా ఉంది. ఇక సంజనా గారు కూడా ఓటింగ్ అలాగే వస్తుంది. సో ఫస్ట్ నుంచి ఆమెకి ఓటింగ్ ఎలా ఉందో 7, 8 are 9% కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం లేదు ఆమె మాట్లాడిన మాటలు. సో దానివల్ల గ్రాఫ్ అటు ఇటుగా ఉంది. బట్ మొత్తానికైతే ఫోర్త్ పొజిషన్లో ప్రస్తుతానికి అలాగే కంటిన్యూ అవుతున్నారు. ఇక నెక్స్ట్ ఈ వారం సంజనా గారికి కూడా గట్టి క్లాస్ అయితే ఉండబోతుందని అర్థమైపోతుంది. ఇక నెక్స్ట్ భరణి గారు, ఈయన కూడా ఏంటంటే నామినేషన్లో పాయింట్స్ అయితే పెట్టాడు. ఇదే ఫైర్ని కంటిన్యూ చేస్తే ఈయన కూడా గ్రాఫ్ అయితే పెరగచ్చు. చూడాలి ఏం జరుగుతుందో. నెక్స్ట్ డేమాన్ పవన్ ఉన్నాడు. తన ఓటింగ్ అయితే కొద్దిగా తగ్గుతూనే ఉంది. నిన్న నామినేషన్స్లో ఇంకా కళ్యాణ్తో గొడవ పడి ఇలాగ రీతు మధ్యలో వచ్చి రావడం, తను గొంతు పట్టుకోవడం, ఇవన్నీ ప్లస్ are minus ఏదైనా అవ్వచ్చు డేమాన్ పవన్కి. ఇక నెక్స్ట్ సుమన్ శెట్టి గారు. ఈయనైతే నిజంగా సంజనాకు చెప్పిన పాయింట్స్ అయితే నిజంగా వరస్ట్గా అనిపించాయి. ఈయన నామినేషన్ పాయింట్స్ కూడా అస్సలు బాగుండట్లేదని చాలామంది ఫీల్ అవుతున్నారు. ఓటింగ్ అంతా కూడా ఈయనకి కూడా తగ్గిపోతూనే ఉంది. ఎందుకంటే ఓన్లీ నామినేషన్స్లోనే నేను మాట్లాడతాను, ఇంకెక్కడా మాట్లాడను అంటే ఎవరు ఊరుకోరు కదా. అసలు ఇన్ని రోజులు తీసుకురావడమే చాలా ఎక్కువగా అనిపిస్తూ ఉంటుంది ఈయన్ని. అందుకని కొంత తక్కువైతే వస్తూ ఉంది. ఇక నెక్స్ట్ దివ్య. ఇక దివ్య అయితే ఇక ఆట అయిపోయింది, మాట కూడా అయిపోయింది అన్నట్టుగా ఇద్దరు కలిసిపోయి మన ఇద్దరం ఎందుకు అనవసరంగా తగాదా పడ్డం, వేరే వాళ్ళకి ఛాన్స్ ఇవ్వడం అని ఇద్దరు ప్యాచప్ అయితే చేసేసుకున్నారు. ఈ వారం కొద్దిగా కష్టంగానే ఉంటుంది దివ్యాకి. ఇక నెక్స్ట్ ఎక్స్ కంటెస్టెంట్స్ వచ్చేసి హౌస్లోకి వస్తారు. ఈరోజు ప్రియాంక జైన్ అలాగే గౌతమ్ వీళ్ళిద్దరూ వచ్చేసి వీళ్ళకి కొన్ని టాస్క్లు అయితే పెడతారంట. సో ఫస్ట్ టాస్క్ వచ్చేసి కలర్ టాస్క్. కలర్స్ అక్కడ కొన్ని వాటి మీద కలర్స్ అయితే ఉంటాయంటే వాటిని అన్నిటినీ గుర్తు పెట్టుకొని వచ్చి వాటిని కరెక్ట్గా ఫామ్ చేయాలి. ఈ టాస్క్ అయితే హౌస్లో జరగబోతుందంటే ఫస్ట్ టాస్క్. ఇక ఎక్స్ కంటెస్టెంట్స్ చాలామంది అయితే ఈ వీక్ వచ్చి కొన్ని గేమ్స్ అయితే ప్రతి ఒక్కరికి ఆడించబోతున్నారు. ఇక వాటిల్లో ఈ యొక్క టాస్క్లో గెలిచింది అయితే కళ్యాణ్. కళ్యాణ్ అయితే ఈ టాస్క్లో గెలిచి ఫస్ట్ కంటెండర్ అయితే అయిపోయాడంట ఈ వీక్కి. ఇక ఇదే లాస్ట్ కెప్టెన్సీ కాబట్టి కెప్టెన్గా అయ్యే ఛాన్స్ ఒకరికి మాత్రమే, అంటే ఈ ఉన్న వాళ్ళల్లో ఒక్కరు మాత్రమే అవ్వలేదు, అది భరణి గారు. మేబీ ఈసారైనా ఈయన ఛాన్స్ కొడతాడా లేదంటే లాస్ట్ కెప్టెన్గా ఎవరు ఉంటారనేది ప్రతి ఒక్కరికి కూడా చాలా ఆసక్తికరంగా మారిపోయింది. చూడాలి ఇంకెంతమంది కంటెండర్స్ అవుతారో, ఇంకెన్ని టాస్క్లు జరుగుతాయో, ఇంకెంతమంది ఎక్స్ కంటెస్టెంట్స్ వస్తారో చూడాల్సి ఉంది. ఈసారైనా భరణి గారు కెప్టెన్ అవుతారా లేదో కమెంట్ అయితే చేసేసేయండి. మీ ఉద్దేశం ప్రకారం ఎవరు అవుతారో కూడా కమెంట్ అయితే చేసేసేయండి. ఈ వీడియో అంతా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.